హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఆ వీడియో పెట్టిన వెంటనే ఈ వీడియో పెడదాం అనుకున్నా కానీ కుదరలేదు, ఇంకా అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో మేము ఊబన్ సఫారీకి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ లోపల యానిమల్స్ అవన్నీ చూసినాక బయటికి వచ్చి కార్ పార్క్ చేసుకొని లంచ్ అది చేసేసాము. చేసినాక ఇంకా వేరే సైడ్ ఇంకా కొన్ని ఉన్నాయి అన్నమాట, చిన్న చిన్న యానిమల్స్, పిల్లల సాఫ్ట్ ప్లే ఏరియా ఉంది, బోటింగ్ ఉంది, అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా అటు సైడ్ వచ్చామన్నమాట. ఇంక ఇదేంటంటే నడుచుకుంటా వెళ్తే ఇట్లా సర్కిల్ లాగా ఉందన్నమాట. ఆ కింద కంగారూస్ అవి ఉన్నాయి. ఇంకా అందరు కిందకు వెళ్ళి అట్లా చూస్తున్నారు. ఇంకా మేము సరే ఇక్కడ నుంచి కూడా కనిపిస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా అక్కడ నుంచోనే చూస్తూ ఉన్నాము. పిల్లలేమో ప్లే ఏరియాకి వెళ్దాం ప్లే ఏరియాకి వెళ్దాం అని చెప్పి అంటూ ఉన్నారనమాట. మేమేమో బోటింగ్ ఉంది కదరా, ఫస్ట్ బోటింగ్ చూసుకోండి, మళ్ళీ బోటింగ్ క్లోజ్ చేస్తారేమో, తర్వాత సాఫ్ట్ ప్లే ఏరియాకి వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నాము.
బోటుకి వెళ్ళొచ్చుగా. కాదు అసలు వాళ్ళు ఇటు రాలే ఇంకా. ఏ భలే ఉంది బుజ్జి.
మా వదిన హరన్నయ్యను, హరన్నయ్య వాళ్ళ అమ్మ, ఆ మామయ్య వేరే సైడ్ వెళ్ళారనమాట. మేమందరం ఒక సైడ్ వచ్చాము. ఇంకా ఇవన్నీ చూసేటప్పుడు వాళ్ళు వేరుగా చూసారు, మేము వేరుగా చూసాము.
మౌసా ఏది చూద్దాం, ఆగు, వీడియో తీసుకొని.
పెట్టుకోవాలి.
పిల్లట్టుకుంది.
అంతే ఉంటుంది హార్వెస్ట్ మోస్తుంటే.
అంతేనేకా? ఒకటే ఉంది మరి.
అసలు ఎంత ఉంది? పిసుకు పిల్ల ఉన్నట్టుంది.
ఇక్కడ చిన్న ఎలుక పిల్ల ఉందన్నమాట, హార్వెస్ట్ మౌస్ అంటే. అసలు ఎంత చిన్నగా ఉందో, నాకు కెమెరాలో చూస్తే కొంచెం పెద్దగానే కనిపిస్తుంది కానీ అసలు ఎంత చిన్నగా ఉందో. అది చూసిన కానీ మా చేతిలో నాకు కావాలి నాకు కావాలి అంటా ఉందన్నమాట. ఏది చూసినా నాకు కావాలని చెప్పి అంటా ఉంది, పెంచుకునిద్దంట. ఇంక ఇక్కడ పెంగ్విన్స్ని ఏదైనా షోలా చేస్తారేమో అనుకున్నాను, కానీ అప్పుడు సీల్ షో చేశారు, అట్లా చేస్తారేమో అనుకున్నాను కానీ ఏం చేయలేదు. ఊరికి వాటికి ఫుడ్ అది పెడతా ఉన్నారు.
I really want అంట, ప్రతిదీ I really want. ఏలు పెట్టి కొరికిద్దాం చూద్దాం.
అందట్లేదు, అది పెట్టిద్ది.
ఏలు పెట్టి చేతురా.
అది పట్టదు, నట్టిది ఉంది.
పట్టుకోబాక, కొరికిద్దంట.
రాసారా? మేము బయట ఇక్కడికి వస్తారు.
కిందకి వస్తారు.
మళ్ళీ
లాంగ్ స్లైడ్ వెళ్ళొచ్చా చైత్ర? మళ్ళీ వచ్చింది చూడు పరిగెత్తుకుంటా.
భయం ఉందా?
వెళ్తావా? అది ఇచ్చిపోవు పోతే.
నాకు భయం, నేను పోను.
ప్లీజ్ నాతో వస్తావా?
నేను అసలు
పెద్ద ఆయన
పెద్దలు కూడా వెళ్ళొచ్చు.
అదే పట్టుకోవటం అమ్మాయి, ఇబ్బంది లేదు, అది భయం లేదు. అదే ఉంది. చరణు
ఈడో చెర్రీగాడు పోయాడా?
Mom, this scratches me. Can you hold it?
నాన్న బాగుందా?
చెర్రీగాడ్ ప్లేస్ ఏదిరా? చెర్రీగాడ్ ప్లేసు
వాడు వస్తున్నా.
అవును, ముందుకు పడతారేమో భయం అది.
మళ్ళీ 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 Cherry, we're going one more time. Say, one more.
కాదు, నువ్వు జారాలి, నేను వీడియో తీయాలి. శరత్ జారాడు.
అదిగో పట్టలు తీసుకెళ్తున్నారు చూడు.
పట్లు.
పైకి వెళ్దాం, ఎక్కాలి.
ఏ తాతయ్య వద్దులేమ్మా బుజ్జి, తాతయ్య వద్దులే బుజ్జి. ఏం జారేది
ఇవన్నీ మానుకొని
మాయ్య? అది కొంచెం డేంజర్ గానే ఉందంటలే. ఆ అన్నయ్య వెళ్ళొచ్చేవాళ్ళు, మీరు వద్దులే.
One more, one more, gonna go one more time. తాతయ్య నువ్వు కూడా.
అమ్మ తాతయ్య వద్దులే.
అక్కడ ఒక పెద్ద స్లైడ్ ఉందన్నమాట. అది పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. మాకైతే కొంచెం భయంగానే అనిపించింది చూస్తుంటే. ఇంకా చైత్ర లేదు, అందరినీ మీరు రండి మీరు రండి బాగుంది ఫన్గా ఉందని చెప్పి అంటా ఉందన్నమాట. మేము రామమ్మ అంటే ఇంకా శరత్తుని తీసుకెళ్ళింది. శరత్ జారాడనమాట. కొంచెం భయంగానే ఉంది, కొంచెం డేంజర్గా అట్లా అనిపిస్తుంది, ముందుకు పడతామేమో అన్న ఫీలింగ్ వస్తుంది అని చెప్పి అన్నాడనమాట. ఇంకా మా మామయ్య అసలు ఒకటే గొడవ అనమాట, తాతయ్య రా తాతయ్య భయమే ఉండదురా అని చెప్పి అంటా ఉంది. ఇంకా శరత్ వద్దులే అది కొంచెం భయంగానే ఉందని చెప్పి అన్నారనమాట. ఇంకా హరన్నయ్యని తీసుకొని వెళ్ళారు. ఇంకా ఫుల్ ఫన్గా ఉందని చెప్పి చెప్తున్నారు అనమాట. తర్వాత ఇంకా బోటింగ్ అని చెప్పాను కదా, ఇంకా అక్కడ ట్రైన్ కూడా ఉందన్నమాట. ట్రైన్లో ఏంటంటే వెళ్ళి మనల్ని ఎక్కించుకొని చిన్నగా స్లోగా మొత్తం చుట్టూ తిప్పి చూపించిద్ది అనమాట. ఇంకా అది ఎక్కుదామన్నారు కానీ మళ్ళీ ఫస్ట్ బోట్ ఎక్కుదాము, బోటు మళ్ళీ టైం అయిపోతే క్లోజ్ చేస్తారు కదా, పిల్లలకి బోటింగ్ కూడా ఫన్గా ఉండిద్ది అని చెప్పి ఫస్ట్ బోట్ దగ్గరికి వచ్చాము. వస్తే ఇంకా వాళ్ళందరూ రెండు రెండు బోట్లు వెళ్ళిపోయారనమాట. మేము ముగ్గురే ఉన్నాం, మా మా అత్తయ్య, నేను, మా వదిన. నేనేం వదిన మనం తొక్కలేం వదిన, ఒకళ్ళు జెంట్స్ని ఎవరో ఒకళ్ళు మన దాంట్లో ఉంచుకుంటే పోయేది కదా అని చెప్పి అంటే ఇంకా వెళ్ళా వాళ్ళు వెళ్ళారనమాట. పిల్లలే తొక్కుతున్నారు. చైత్రాను ఋషిక్ ఒక దాంట్లోను, చరణు చెర్రి ఒక దాంట్లో, ఇంకా నేను మా వదినే కూర్చొని తొక్కుతా ఉన్నాం అనమాట. బాగానే అనిపించింది. అంటే ఒకరినొకరిని డాష్ కొట్టుకోవడం అట్లాగా, ఢీ కొట్టుకోవడం అట్లా బాగుందన్నమాట.
ఎవడు వాళ్ళు, ఎవడు రా వీళ్ళు? మిమ్మల్ని వెనక్కి వచ్చి గుద్దుతాం ఆగండి.
నీళ్ళని చెర్రీ, మేము ఫస్ట్ వెళ్తున్నాం చెర్రీ. తొక్కు నా తొక్కు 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 వెళ్దాం.
బోటింగ్ కూడా ఫుల్ ఫన్గా ఉందన్నమాట. ఇంకా అంద ఇంకా ఇంకా వెళ్దాము, ఇంకా చలి వస్తుందన్నమాట. ఇంకా అంటే వాటర్లో ఉంటే ఇంకా ఎక్కువ చలిగా అనిపించిద్ది కదా, వెళ్దాము అని చెప్పి ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అంటే అది అక్కడ వాళ్ళ దగ్గరకు తీసుకెళ్తే వాళ్ళు పట్టుకుంటారనమాట, మనం దిగటం అనమాట. మాకేంటంటే అక్కడ దాకా వచ్చింది, వచ్చి టర్నింగ్ ఇటు తిరగట్లేదనమాట. ఇంకా ఎంతసేపు అంటున్నా తిరగట్లేదు. ఇక్కడ మా చైత్రాను ఋషిక్ వచ్చి వాళ్ళు డైరెక్షన్ చేస్తున్నారనమాట. అటు అటు తొక్కండి అత్త, ఇటు తొక్కండి అమ్మ అని చెప్పి అంటా ఉన్నారు. అరే మేము తొక్కుతున్నాంరా, అది డైరెక్షన్ తిరగట్లేదు, అది స్ట్రక్ అయ్యిందిరా అని చెప్పి చెబుతున్నా. వాళ్ళు ఏంటంటే మాకేదో రావట్లేదు అని చెప్పి మాకు డైరెక్షన్ చెబుతూ ఉన్నారనమాట. చివరికి ఇంకా వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి ఇంకా అక్కడ దిగామన్నమాట. ఇంకా అక్కడ ఆ బోటింగ్ దగ్గరే ఇటు సైడు చేపలు అనమాట చాలా ఉన్నాయి. వాళ్ళు ఏదో ఫీడ్ చేస్తున్నట్టున్నారు, ఫుడ్ ఏదో పెడుతున్నట్టున్నారు. అసలు మొత్తం ఒక చోటకు వచ్చేసినాయి అనమాట. ఇంకా ఈ కొంతసేపు అట్లా చూసాము. ఇంకా పిల్లలది సాఫ్ట్ ప్లే ఏరియా ఉంది అని చెప్పాం కదా, ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే ఇంకా ఫస్ట్ మళ్ళీ ట్రైన్ అన్నారు. ట్రైన్ ఎక్కుదామంటే ఇంకా వీళ్ళు చైత్ర, చరణ్, ఋషిక్ వీళ్ళు ఏంటంటే ప్లే ఏరియాలోనే ఆడుకుంటాం మేము, ట్రైన్ కాదు అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే నేనను శరత్ అన్నాము, మేము ఉంటాంలే వీళ్ళ దగ్గర, మీరు వెళ్ళి ట్రైన్ ఎక్కండి అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళు, మా అత్తయ్య మామయ్య వాళ్ళు అందరూ ఇంకా ట్రైన్ ఎక్కడానికి ఇలా చెర్రీ కూడా వెళ్ళారనమాట ట్రైన్ ఎక్కడానికి. ఇంక ఈ ముగ్గురు పిల్లలతో మేము ఉన్నాము. ఇంకా అక్కడ కూడా పెద్ద స్లైడ్ ఉంది చూసారా పైది, అది కొంచెం భయంగానే ఉందన్నమాట. చైత్రకు ఫస్ట్ భయం వేసింది జారటానికి. ఇంకా కానీ ఇంకా అమ్మ నాకు భయం వేస్తుంది అమ్మ అంత సరే భయం వేస్తే చెయ్యొద్దు చైత్ర అంటే, కాదు నేను చెయ్యాలి, నా నేను చెయ్యాలి ఎట్లాగైనా అని చెప్పి అంటా ఉందన్నమాట. మా చరణ్ వచ్చి నుంచున్నాడు. వాడికి ఏంటంటే అసలు భయం ఉండిద్ది, వాడు చేయలేడు అనమాట. నాకు ఆ పెద్ద స్లైడ్ చేసా చేశాడంటే నాకు బాగానే చేశాడు భయం లేకుండా అని చెప్పి అనిపించింది. కానీ ఇది చేయలేడని అనిపించింది వాడు. ఇంకా చైత్ర కాసేపు కూర్చునిద్ది, రావాలా వద్దా అనుకునిద్ది, మళ్ళీ భయపడి మళ్ళీ వెనక్కి వెళ్ళిద్ది. ఇంకా ఋషిక్ కూడా చేశాడనమాట. ఇంక చివరికి చైత్ర కూడా చేసింది. ఇంకా వీళ్ళు ట్రైన్ దగ్గరికి వెళ్ళారు కదా, ట్రైన్ దగ్గర నుంచి వచ్చారు. ఎట్లా ఉంది చెర్రీ ఏంటంటే బాగుంది, బాగానే ఉందని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకా చెర్రీ వచ్చాడుగా, ఇంకా వాడికి ఆ స్లైడ్ చూపించాలంట. ఇంకా వాడితోటి వీళ్ళు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఇట్లాంటి ప్లే ఏరియాలో డీప్ ఆట అట్లా ఆడతారనమాట. అంటే హైడ్ అండ్ సీక్ ఆడుతూ ఉంటారు. ఇంకా అట్లాగా చెర్రీ కూడా వచ్చాడు. ఇంకా నలుగురు కలిసి అట్లా ఆడుకుంటూ ఉన్నారు.
ఎంతసేపు అరగంట పట్టిందా?
ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మాకు కాఫీ టైం అయిందనమాట. అక్కడ కెఫే ఉంది, ఇంకా కాఫీ అది తీసుకున్నాం. అక్కడ ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద కప్పుల్లో ఇస్తారు కదా, మనం అంత తాగం కాబట్టి ఒక రెండు కప్పులు అట్లా తీసుకున్నాము. తీసుకొని షేర్ చేసుకున్నాం అనమాట, హాఫ్ హాఫ్ అట్లాగా. ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇక్కడ కూడా జారుడు బండ అది ఉందన్నమాట, అదే ఆ స్లైడ్ ఉందన్నమాట. కాదు అక్కడదేమో పెద్ద లాంగ్ స్లైడ్, ఇదేమో కొంచెం చిన్న స్లైడ్ అనమాట. అది జారటానికి గోతాలు ఇస్తున్నారనమాట. అంటే ఇప్పుడు మన జీన్స్ ప్యాంట్ అట్లా అనుకోండి, అవి త్వరగా జారవు కదా, అందుకని చెప్పి ఇంకా ప్రతి ఒక్కరికి గోతం ఇస్తున్నారు. గోతంలో కాళ్ళు పెట్టి జారాలన్నమాట. ఇంకా ఇక్కడ మా చైత్ర మా మామయ్యని అసలు వదిలిపెట్టలేదు. తాతయ్య ఇది చిన్న స్లైడ్, ఇది జారాల్సిందే నువ్వు అని చెప్పి ఇంకా మా మామయ్యని తీసుకెళ్ళింది. మా మామయ్య జారాడనమాట, బాగుందని చెప్పారు. ఇంకా తర్వాత మా వదిన్ని నన్ను రమ్మని చెప్పింది, నేను రానని చెప్పాను. ఇంకా మా వదిన సరే చిన్నదే కదా అని చెప్పి వెళ్ళిందనమాట. మా వదిన మా వదినతో అసలు మా చైత్ర ఏంటంటే మేము పెద్దవాళ్ళు జారుతుంటే అసలు ఎంత ఎంజాయ్ చేస్తూ ఉండిద్దో. చైత్రాను రుషిక్ వీళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట వీళ్ళు పెద్దోళ్ళు జారుతున్నప్పుడు. ఇంకా మా వదిన జారింది. ఇంకా ఇక్కడ హరన్నయ్యను శరత్ జారలేదనమాట, వాళ్ళు అక్కడ జారారు కదా. ఇంకా చైత్ర చివరికి మా అత్తయ్యని కూడా తీసుకెళ్ళింది.
చరణు నువ్వు తిను, చూడు తినేకు.
కడుక్కుని వచ్చావు ఇప్పుడు ఏముంది తీసుకో, ఇంకేం తీసుకో. కడుక్కుంటే చేతులు ఫ్రెష్గా ఇప్పుడు కడుక్కున్నావు.
నేను మొహం నల్లంగా పోయింది.
ప్లే ఏరియాలో ఉండాలంట.
ఎందుకు అవుతురా మళ్ళీ?
నేను అన్నా నేను ఉంటానని చెప్పాను, నువ్వు ఉండని చెబుతున్నా.
ఉండు, వాళ్ళు బయట దూరిన దాకా ఉండు, ఏముంది? అది రేతు నువ్వు ఉండి మేము పోతాం.
అమ్మాయి చేతులదా
అరే రారా పునుగులు.
రే రిషి పునుగులు
కొంచెం
ఎక్కడి నుంచి తెచ్చాడు పెట్టేవేమే?
ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి ఫైనల్గా సఫారీకి ఒకసారి వెళ్ళి వెళ్ళిపోదామని చెప్పి అన్నారనమాట. మా చైత్ర ఏమో సఫారీ వద్ద ప్లే ఏరియాలోనే కొంతసేపు ఆడుకుందామని చెప్పి అంటుంది. నేను అన్నాను సరే అందరు సఫారీకి వెళ్తారు కదా చైత్ర, నీకు ఇంట్రెస్ట్ లేకపోతే నేను ఉంటాను ఇక్కడ ప్లే ఏరియాలో, నువ్వు ఆడుకో అంటే, ఆహా కాదు పిల్లలందరూ ఉండాలి ఆడుకోవాలని చెప్పి అందనమాట. అట్లా కుదరదు, ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ ఆడుకుందులే అని చెప్పి ఇంకా బయటికి తీసుకొచ్చాము. అందుకని చెప్పి మొహం అలా పెట్టుకొని కూర్చుంది. ఇంకా బయటకు వచ్చినాక కొంచెం స్నాక్స్ అవి తిన్నాం అన్నమాట. పునుగులు అవి తీసుకొని వెళ్ళామని చెప్పాను కదా, ఆ పునుగులు, చిప్స్, మఫిన్స్ అవన్నీ ఉంటాయి. ఇంకా అవి తిన్నాము. తిన్నా సఫారీకి వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా మేము అట్లా తిన్నాక సఫారీకి బయలుదేరితే వాళ్ళు క్లోజ్ అయిపోయిందని చెప్పి చెప్పారనమాట.
యాక్చువల్గా అక్కడ స్లైడింగ్ దగ్గరికి నన్ను కూడా తీసుకెళ్ళింది అనమాట మా చైత్ర. అంటే నేను రాను అంటే అది అలిగిందనమాట. అందరూ జారుతున్నారు, నువ్వు ఒక్కదానే జారొచ్చు కదా, నాకు ఇష్టం నువ్వు జారటం అని చెప్పి అందనమాట. ఇంకా సరే అని చెప్పి దానికోసం అని చెప్పి పైకి వెళ్ళాను. కానీ అసలు అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు భయం వేసింది అనమాట. ఇంకా పైకి వెళ్ళి కూడా కిందకు వచ్చేసాను. అసలు నేను ఇంతకుముందు మ్యారేజ్ కాకముందు అసలు అట్లా ఉండేదాన్ని కాదనమాట. పిల్లలు పుట్టకముందు ధైర్యంగానే ఉండేదాన్ని. అప్పుడు కొచ్చిన్లో వండర్లాకి వెళ్ళి అన్ని రైడ్స్ అవన్నీ ఎక్కాను. కానీ అసలు ఇప్పుడు ఏంటో పిల్లలు పుట్టిన తర్వాత చాలా భయం అనిపిస్తుంది. ప్రతి చిన్నది భయం అనిపిస్తుంది అనమాట. ఎందుకో నాకే అనిపిస్తుందా, మీలో మీకు కూడా ఎవరికైనా ఎట్లానే అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా పైదాకా వెళ్ళి ఇంకా చైత్ర పాపం కళ్ళమ్మ నీళ్ళు కూడా పెట్టుకుందనమాట, నువ్వు జారట్లేదు అని. కానీ నేను నా వల్ల కాదు చైత్ర, నాకు భయంగా ఉంది అంటే ఇంకా సరేలే అమ్మ అని చెప్పి ఇంకా కామ్గా ఉందన్నమాట. ఇంకా అది సఫారీ లేదని చెప్పాను కదా, ఇంకెవరింటికి వాళ్ళు వెళ్దాము అని చెప్పి బయలుదేరుతుంటే ఇంక మళ్ళీ ఏడుపులు స్టార్ట్ చేశారన్నమాట. ఈసారి రుషిక్ ఏడుస్తున్నాడు.
ఆడ ఆడుకుంటే మరి ఆడుకోమని చెప్పాం కదా కాసేపు ఆ గడ్డిలో ఒక అరగంట వాళ్ళు బొమ్మని దాకా.
Should be happy. మనం మళ్ళీ లోపలికి వెళ్ళలేదు, ఏదో యానిమల్స్ వచ్చి అటాక్ చేసిండే.
మళ్ళీ ఒక రోదన వచ్చేది.
సరే కానీ
సరే సరే, బాయ్ బాయ్.
బాయ్.
సరే, ఏడగారు పీకుతున్నారు. సీట్ బెల్ట్ వేసుకొచ్చారు, నేను ఏడవకూడదమ్మా అట్లా. ఏం నో అన్నారా?
దేనికి నో అన్న?
అరిమవరా అంటే మేము అనేది ఏంది నాకు అర్థం కావట్లా. అది ఎట్లాగా సీట్ బెల్ట్ తీ తీసి పెట్టుకోవాలి, అట్లా కాదు సరిగా టైం వెనక నుంచి మొత్తం తీసి
మీరేగా వాళ్ళు అన్నారు టైం ఎక్కువ టైం ఎక్కువ అవుతుంది.
టైం ఎక్కువ అయిద్దమ్మా ఇప్పుడు.
సరి పెట్టి చేతులు తీ.
అత్త వాళ్ళు గంటన్నరలో ఇంటికి వెళ్ళిపోతారు.
ఇక్కడ చరణ్ కూడా ఏడ్చాడనమాట. వాడు ఏంటంటే వాళ్ళని ఇటు ఐల్స్బెర్రీ మా ఇంటికి రమ్మని చెప్పి ఇంటికి వచ్చి ఇటు నుంచి వెళ్తాడు లండన్ అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఇటు వచ్చి వెళ్ళడానికి వాళ్ళకి దూరం అయిపోయిద్ది, ఇంకా హరన్నయ్య దూరం అయిద్దిలే చరణ్, నెక్స్ట్ డే స్కూళ్ళు కూడా ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకోసారి కలుద్దాంలే అని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి ఇటు చరణ్ అటు ఋషిక్ ఇద్దరు బాధపడతా వెళ్ళారనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.